శ్రమలందు ఆయనకు నేను మొరపెట్టిన వేళలో నన్ను విడిపించి కాపాడి రక్షించెను, నా ప్రాణనాథుడాయనే. నన్ను విడిపించి కాపాడి రక్షించెను, నా ప్రాణనాథుడాయనే. తన రెక్కలలోని ఆశ్రయము తన రెక్కలతోని కప్పును. తన రెక్కలలోని ఆశ్రయము తన రెక్కలతోని కప్పును. మహోన్నతుడైన వాని చాటున నివసించుటయు సర్వశక్తుని నీడను విశ్రమించుటయు పరమ భాగ్యమైయున్నది. సర్వశక్తుని నీడను విశ్రమించుటయు పరమ భాగ్యమైయున్నది.
పరిశోధన అంటే జనులు పాపులు తృణీకరిస్తారు. ఈ ప్రపంచంలో మేలిమి బంగారమైన సంఘం, మేలిమి బంగారం వంటి పరిశుద్ధులు తప్పనిసరిగా పరీక్షలు రావాలి, పరిశోధనలు రావాలి. ఎందుకంటే ఈ యొక్క ఈ ఆజ్ఞలు దేవుడు ఇచ్చాడు. యేసయ్య ఈ మత్తయి సువార్త 5:10, 11లో ప్రభు చెప్పాడు. ఈ వాక్యం ఏంటి? ప్రకటన గ్రంథంలో చదివినట్లు ఇక్కడ ప్రభు చెప్పిన మాట ఇది ఓర్పు సంబంధమైన ఉపదేశం. యేసయ్య చెప్పాడు, నువ్వు ఓర్చుకో, ఆ రోజు నువ్వు ధన్యుడు. వెంటనే ఇదే జ్ఞాపకం వచ్చింది, యేసయ్య చెప్పిన వాక్యం జ్ఞాపకం వచ్చింది. ఈ వాక్యాన్నే ప్రకటనలో ఓర్పు సంబంధమైన వాక్యం. దేవుడు చూస్తాడు, నేను నీకు చెప్పాను, వాక్యం చెప్పా, ఆ వాక్యం నీ విని బాగా సహించుకున్నావు. ఓర్పు సంబంధమైన ప్రసంగాన్ని విన్నావు, నువ్వు విన్న వాక్యం ఓర్చుకోవాలని నీకు చెప్పా. ఇది జ్ఞాపకం చేసుకొని నువ్వు మెలకువగా ఉండి నీ ఈ ప్రసంగం చేసిన నెలకో 2 నెలలకో సంవత్సరానికో 3 సంవత్సరాలకో ఏదో వచ్చింది, ఆ రోజు నిలబడి ఉన్నావు. దేవుడు వాళ్ళతో అంటాడు, ఓర్పు సంబంధమైన వాక్యాన్ని నువ్వు బాగా జ్ఞాపకం పెట్టుకుని గైకొన్నావు. ఓ, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నేను నిన్ను ఆశీర్వదిస్తాను. భూలోకములో ఎలాంటి ప్రసంగాలు? ఓర్పు సంబంధమైన వాక్యం. ఓర్చుకుంటున్నారా?
వాక్యాలు, లేఖనాలు చూడండి, పరిశుద్ధ గ్రంథాలు, వాక్యములను, శ్రేష్టమైన ప్రసంగాల్ని ఏరుకోండి, మైండ్లో భద్రపరచుకోండి, ధ్యానించండి, దేవుని సన్నిధిలో ప్రార్థించండి. మీరు కొంతకాలానికి బంగారముగా మార్చబడతారు. 2 కొరింథీ 3:18లో ప్రభువగు ఆత్మచేత
ప్రభువు ఆత్మచేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము.
ఆత్మచేత యేసయ్య పోలిక, యేసయ్య బంగారం కదా, పరిశుద్ధాత్ముడు మారుస్తాడు. పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయి, పరిశుద్ధాత్మలో నిండుకో, నువ్వు భాషలు మాట్లాడు. నీ ప్రార్థనలో ఎప్పుడు కూడా నీవలే మార్చయ్యా, నీవలే మార్చయ్యా, నీ పోలికయ్యా, నీలాగా బంగారంగా ఉండాలి, నీవలే తగ్గించుకోవాలి, నీవలే మౌనంగా ఉండాలి, నీవలే తండ్రికి విధేయపడాలి. శ్రమల్లో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో పారిపోకూడదు, పిరికితనం రాకూడదు, అధైర్యపడకూడదు, అయ్యో నాకెవరో దిక్కులేరే అని అనకూడదు. నీవలే మార్చయ్యా, నీవలే మార్చు. అలా ప్రార్థన చేసుకుంటున్నారా? అసలు మీకు ప్రార్థనా జీవితం ఉందా? మీ ఇంట్లో అటువంటి ప్రార్థన ఉందా? లేదంటే ఒక రోజున పరీక్ష పరిశోధన ఉంటుంది. ఆ రోజున నీ ముఖం నేను చూడలేను, నా ముఖం నువ్వు చూడలేవు, అంత దూరంగా కొట్టుకొని పోతావు. అవును, ఎంతోమంది అంతకాలం ఎదురుగా ఉంటారు, ప్రార్థించుకుంటారు, ముచ్చట్లు చెప్తారు, ఏదో సమస్యలు చెప్తారు, మీ బలి ప్రసంగం చేశారంటారు, మీ వలన ఆశీర్వాదం వచ్చిందంటారు. కొంతకాలం నిలబడతావా? నీ హృదయం ఎలా ఉంది? నీవు మంచి అమూల్యమైనటువంటి రాళ్లతో, వాక్యాలతో నీ మనసులో కట్టుకుంటున్నావా నీ జీవితం? నీ జీవితం నీది భవనమా, పురిపాక? నీ జీవితం ఎట్లా ఉంటుంది? చిన్న గాలికే పడిపోయేలాగా ఉంటున్నావా? చిన్న మాటకు సహించుకోలేకపోతావా? ఓ 10 రూపాయలు పోతే గందరగోళం సృష్టిస్తావా? ఓ చిన్న నొప్పి బాధ కలిగితే అయ్యో నేను తట్టుకోలేను అని నీవిలా అంటావా? అలాంటి వాళ్ళు దేవునికి ప్రయోజనము లేరు, దేవుని యొక్క రాజ్యానికి వారు అర్హులు కాదు. ఇప్పుడు దేవుని యొక్క సంఘము అది మేలిమి బంగారం, అది మేలిమి బంగారముగా ఉండాలి.
యేసయ్య ఆ సంఘానికి శిరస్సు. కొలొస్సీ 1:18లో యేసయ్య బంగారపు శిరస్సు, బంగారపు శిరస్సు యేసయ్య. ఆ శిరస్సు ఏ బాడీకి అతుకుని ఉంటుంది? బంగారం వంటి బాడీకే, అంతేగాని చెత్త కర్ర కొయ్యకాలు మట్టి కాదు. యేసయ్య శిరస్సు కదా, సంఘమునకు ఆయన శిరస్సు. అది ఏ సంఘం, ఏ విశ్వాసులు, ఏ పరిశుద్ధులు? చెత్తగా ఉండేవాళ్ళు కాదు, బంగారముగా ఉండేవాళ్ళకే. ఒక బంగారపు బొమ్మ తయారు చేశారనుకోండి, ఒక బంగారపు బొమ్మ, అప్పుడు తయారు చేసేవాడు ఎవడో కూడా తలకాయ మాత్రం, ఆ తలను మాత్రం బంగారపు బొమ్మగా అది తయారు చేసి మిగతాదంతా ఏది మట్టితో వేరు వేరు దాంతో ఎవరైనా చేస్తారా? అట్ట చేయరుగా. మొత్తం బంగారమే చేస్తే మొత్తం బంగారు బొమ్మ, లేదంటే మట్టి బొమ్మ, లేదంటే కర్ర కొయ్యకలు మొద్దు బొమ్మ. అట్లాగే సంఘాన్ని యేసయ్య మాత్రం బంగారంగా ఉండి పరిశుద్ధులు మాత్రం మట్టిగాను విశ్వాసులు మాత్రం గడ్డిగాను చేస్తాడా సంఘం అంటే? అయ్యో ప్రభా, మీరంటే బంగారం, మా వలన కాదు, మేము మట్టిగానే ఉంటామయ్యా, మమ్మల్ని మీ రాజ్యంలో చేర్చుకోండి, మేము తన్నులాడుకుంటాం, గుద్దులాడుకుంటాం, మందు కొడతాం, దోపిడీలు చేస్తాం, లంచాలు పుచ్చుకుంటాం, మమ్మల్ని మాత్రం మీ సన్నిధిలో చిరకాలం ఉంచండి అయ్యా అంటే ఉంచుతాడా? అది ప్రార్థనలో చేసుకుంటారు వాళ్ళు. అవన్నీ దేవుడు లక్ష్య పెట్టాడు. యేసయ్య బంగారం, ఆయన శిరస్సు. తేడా వస్తే తీసి అవతల పారేస్తాడు. మట్టి ఎన్నిసార్లు చెప్పినా నీ మట్టి బుద్ధి పోవడం లేదు, నీ మురికి మనసు పోవడం లేదు, నీ అహంకారం పోవడం లేదు, నువ్వు తగ్గించుకోవటం లేదు. పో, ఇస్త్రీ పడే. ద్రాక్షవల్లిలో తీగ ఫలించకపోతే తీసి అవతల పారేస్తా అంటున్నాడు దేవుడు. నా తండ్రి వ్యవసాయకుడు, ఎవరు ఫలించకపోతే ఆ తీగ కట్ చేసి అవతల పారే. నువ్వు ఫలించకపోతే ఎందుకు? మంచి ఫలాలు రావాలి. ఏంటా ఫలాలు? నువ్వు తగ్గించుకోవటం ఒక ఫలం, నువ్వు విధేయపడటం ఒక మంచి ఫలం, నీవు శ్రమల్లో సంతోషించటం ఒక ఫలం, నీవు అధైర్యపడకుండా దృఢ విశ్వాసం కలిగి ఉండటం అది ఒక ఫలం. ఫలాలంటే ఏంటి? యేసుక్రీస్తు మంచి ఫలాలు కొరకు వస్తున్నాడు. వాళ్ళలో ఏముండాలి? విశ్వాసంలో నిలబడి ఉండాలి, అది ఒక ఫలం. శ్రమల్లో సంతోషించాలి, అది ఒక ఫలం. బాగా తగ్గించుకోవాలి, అది ఒక ఫలం. శ్రేష్టమైన మెరిసిపోయే ఫలాలు, నిగనిగలాడే ఫలాలు, రుచికరమైన ఫలాలు, అలాంటి వాళ్ళ కొరకు వస్తున్నాడు. కానీ అహంకారుల కొరకు, అసూయాపరుల కొరకు, సినిమా డ్రామాల్లో సంతోషించే వారి కొరకు, వస్త్రాల్లో సంతోషించే వారి కొరకు, బంగారాన్ని డబ్బును చూసి బాగా ఆనందించే వారి కొరకు దేవుని వాక్యాలు వస్తాడు అని చెప్పడం లేదు. ఆయన శ్రేష్టమైనటువంటి భక్తులు. దేవుడు కేవలం దేవుని దృష్టిలో పరిశుద్ధులైన వారిని పరీక్షలు పెడతాడు, పరిశోధిస్తాడు. ఆ పరిశోధనకు ఉపయోగపడేది వారెవరైనా సరే పాపులు, దుర్మార్గులు మాత్రమే. పరిశుద్ధుడిని పరిశోధించడానికి పరిశుద్ధుడేమి దానికి ఉపయోగపడు. దుర్మార్గులు కావాలి, పాపాత్ములు కావాలి. శాస్త్రులు ఎప్పుడూ కూడా యేసయ్యని పరిశోధించటానికని వస్తారు, ప్రసంగం వినటానికి కాదు. శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు వాళ్ళు యేసయ్య వాళ్ళు కూడా గుంపులో కలిసి వాళ్ళు వస్తారు, కానీ వాళ్ళు పరిశోధించడానికి వస్తారు. వాళ్ళే టైం వచ్చింది, యేసయ్య దొరికాడు, ఏ గుంపులు గుంపులు కావచ్చు. భక్తులను బంగారముతో బంగారం పరిశోధించబడదు. బంగారానికి అది వేరే బొగ్గులో చెత్త బాగా కాల్చబడటానికి దుర్మార్గులు, దుష్టులైన వాడు, గర్విష్ఠులు. నీవు మేలు బంగారముగా ఉంటే ఈ లోకములో మనం ఉన్నాము, ఈ లోకంతో మనకు సంబంధం లేదు. నీవు బంగారు వాక్యాలు ఉపదేశాలు కలిగినటువంటి బిడ్డవైతే నీవు బొగ్గులో ఉండినా బొగ్గుతో నీకేం సంబంధం లేదు. నువ్వు ఒకవేళ జారిపోయి డ్రైనేజీలో పడినా నువ్వు కొంతకాలానికి వెతికితే బంగారమే కానీ డ్రైనేజీలో ఏమి కలిసిపోవు, బంగారంగానే ఉంటావు. నీ గుణం ఎక్కడికి పోతుంది? నువ్వు ముత్యాల వ్యాపారం చేసేవాని బుట్టలో నుండి ముత్యం జారిపోయినా దాని విలువ ఎక్కడికి పోదు. అది పరిశుద్ధంగానే ఉంటుంది, అది నీతిగానే ఉంటుంది, అది సహించుకుంటుంది. ప్రపంచంలో ఎక్కడికి పోయినా అది ప్రకాశిస్తుంది. దానియేలు బబులోన్లో ప్రకాశించాడు. షడ్రక్, మెషక్, అబేద్నెగో వాళ్ళు ధైర్యంగా ఉండి ప్రకాశించారు. దానియేలుని సింహముల గుహలో వేసిన దానియేలు ప్రకాశించాడు, ధైర్యంగా ఉన్నాడు, పరిశుద్ధంగా ఉన్నాడు, నీతిగా ఉన్నాడు. యోసేపు గుంటలో పడద్రోసి ఛీ మురికోడ అని యోసేపును తిట్టి గుంటలో డ్రైనేజీలో పడవేసిన, కొనుక్కున్న వాళ్ళు పోతీఫరుకు అప్పగించిన, చెరసాల్లో ఉండిన ఆ విలువ ఐగుప్తు దేశంలో ప్రకాశించింది, దేశ దేశాలకు వెలుగునిచ్చింది, అనేకుల ఆకలి తీర్చింది, ఎంతోమంది సంతోషంగా ఆహారాన్ని భుజించారు. కనుక బంగారం వంటి భక్తులను అందరూ కనిపెట్టలేరు. దానికి ఎంతో యోగ్యత, దేవుని ప్రేమ దొరికినా కొంతమంది మళ్ళీ కొంతకాలానికి పోతీఫరు తన్నినట్టు తంటారు. ఏ నా భార్య నువ్వు అన్నావు.
తంతారు. ఒకవేళ దొరికిన పరిశుద్ధుడు పరిశుద్ధుడు నీతిమంతుడు అని చెప్పుకున్నా ఓ టైం వచ్చే వరకు అయోగ్యత ఉంటే ఆ భార్య చెప్పిన మాటలో లేదో తమ్ముడు చెప్పిన మాటలో ఇంకెవడో చెప్పిన మాటలని ఒక తన్ను తంతారు, పోరా దొంగ. యోగ్యత చాలా తక్కువ ఉంటుంది, అది అందరూ కనిపెట్టలేరు, చాలా అరుదు. ఆ తెలుసుకున్న వాళ్ళు కూడా అంటి పెట్టుకుని కడవరకు ఉండేవాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. లాబాను కూడా అంతే. శకునం చూశానన్నాడు. యాకోబు నీవు నా ఇంట్లోకి వచ్చిన దగ్గర నుంచి చాలా ఆశీర్వాదాలు వచ్చాయని జ్యోతిష్కుడు చెప్పాడు, సోదిగంట చెప్పారు, నీవు వచ్చిన దగ్గర నుంచి అని చెప్పారు. అయితే ఆ యాకోబుని గట్టిగా హత్తుకుని ఉన్నాడా? టైం వచ్చింది, కొడుకు లేదో చెప్పారు, ఏంది అని ఏదేదో మాట్లాడారు. ఇంకప్పటి నుంచి లాబాను యాకోబుని ఆశీర్వాదం ఇంటిలో నుండి బయటికి తానే నెట్టేసుకున్నాడు. కనుక అది ఈ భూలోకములో ప్రజలకు ఆశీర్వాదకరమైన భక్తులు ఉంటారు, కానీ వారిని అందరూ కనిపెట్టలేరు. కనిపెట్టిన కొందరు సాతాను మాటలు విని, భక్తిహీనుల మాటలు విని, వేషధారుల మాటలు విని వారిని నమ్మి వాళ్లే మంచి అని సాక్ష్యం చెప్పిన వాళ్ళే చెడు అని గెంటి వేసేవాళ్ళు ఉంటారు. ముఖ్యంగా ఎవరు భక్తులంటే, బంగారం వంటి భక్తులంటే ఎవరు? దేవుడు వారిని తప్పకుండా పరిశోధిస్తాడు. యోబుని పరిశోధించాడు. ఆయన ఎంతగానో పరిశుద్ధుడు, అయినా పరిశోధించాడు దేవుడు, అయినా పరిశోధించాడు. అబ్రహాము ఎన్ని సంవత్సరాలు దేవుని మాట విన్నాడు, ఎన్ని సంవత్సరాలు దేవుడు చెప్పినట్లు లోబడ్డాడు, ఎంతగా దేవుని పిలుపుకు లోబడ్డాడు. అయినా సరే దేవుడు అబ్రహామును పరిశోధించిన. ఏం చేశాడు? ఎందుకు పరిశోధన? అబ్రహామును పరిశోధించాడు. ఆదికాండం 22వ అధ్యాయం మొదటి వచనంలో
ఆ సంగతులు జరిగిన తరువాత దేవుడు అబ్రహామును పరిశోధించెను.
దేవుడు అబ్రహామును పరిశోధించాడు. అనేక జనములకు తండ్రి అబ్రహామును ఆశీర్వదించాడు. 12వ అధ్యాయంలో నీ పేరు గొప్ప చేస్తానన్నాడు, నీవు ఆశీర్వాదకరంగా ఉంటావని చెప్పాడు. అబ్రహామునకు ఎన్నో మాటలు వాగ్దానాలు చేశాడు. అయినా దేవుడు అబ్రహామును పరిశోధించాడు. పరిశోధన భక్తులకు అవసరం.
పరిశోధన ముఖ్యమైన మంచి భక్తులకు పరీక్షలు అవసరం, వాళ్ళకి నిందలు అవసరం, వాళ్ళ గురించి చెడుగా చెప్పాల్సిన అవసరం ఉంది. దానికి పాపాత్ములు దుర్మార్గులు ఉపయోగించబడవలసిన అవసరం ఉంది. చెడ్డగా మాట్లాడి అలా చేయవలసిన అవసరం ఉంది. వాళ్ళ పరిశుద్ధత ఏంటో, వాళ్ళ ధైర్యం ఏంటో, వాళ్ళ విశ్వాసం ఏంటో, వాళ్ళ నిలకడ ఏంటో తెలుసుకోవాలంటే అది దేవుడు తెలుసుకోవాలి. మనుషులు తెలుసుకోవడం కాదు, దేవుడు తెలుసుకోవాలి. అందుకే ఆ పరిశోధన పరీక్ష దేవుడు ఆ భక్తుడు తనకు కావాలి, దేవునికి కావాలి, తన సీయంలో పెట్టుకోవాలి, తన దగ్గర ఉంచుకోవాలి. చెత్త ఎంత పోతేనేంటి, చెత్త పోయినందుకు ఎవడో విచారపడ్డో, విలువైనది పోతేనే విచారం. విలువైనది దేవుడు ఎన్నటికీ పోగొట్టుకోడు, విలువైనది పట్టుకుంటాడు. నా భక్తుడేడి, నాకు కావాలి. యోనా సముద్రంలో దూకితే వదిలేశాడా? చావనిచ్చాడా? నాకు కావాలి యోనా, యోనా కావాలి. నేను బతకను, నేను చచ్చిపోతాను, నేను నీ మాట వినను, అసలు నేను బతకుండా వెళ్ళిపోతా, బతికుంటే నన్ను ఇలాగే పిలుస్తానే ఉంటావు. సముద్రంలో దూకే దేవుడు చావనిచ్చాడా? చావనివ్వలేదు, కాపాడాడు, పిలుచుకున్నాడు. వెళ్ళు సువార్త చేయి చెప్పాడు. ప్రజలు రక్షించబడ్డారు. యేసయ్య కూడా యోనా ప్రసంగాన్ని గురించి విని మారారని చెప్తున్నాడు. కనుక భక్తులైన వాళ్ళు నేను చస్తా, నేను చచ్చిపోతా, నేను వెళ్ళిపోతా, నీ ఎక్కడికి పోతా, దేవుడు ఊరుకోడు. ఎక్కడికి పోతావు? ఎక్కడికి పోలేవు, నా దగ్గరే ఉంటావు, నేను సేవ చేయించుకుంటా. దేవుడు విలువైన వాళ్ళని సైతానికి అప్పగించాడు, వాళ్ళు వాడుకునేలాగా చేయడు.